Welcome back to Lavanya Randoms. ఒక ఎగ్జైటింగ్ న్యూస్ మేము ముందుకు వచ్చాము. స్వాతి శారీ స్టోర్స్ నుంచి ఏదైతే ఆఫర్ రన్ అవుతుందో జూన్ ఫిఫ్టీన్త్ వరకు, అదైతే జూన్ థర్టీయత్ వరకు ఎక్స్టెండ్ చేయబడింది. అండ్ మంచి శారీస్ కూడాను రీస్టాక్ చేశారు. అండ్ కొత్త స్టాక్ మీద కూడా ఈ ఆఫర్ అయితే అవైల్ అవుతుంది. మేము పెట్టిన వీడియోస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంట. సో ఈ వీడియోస్ కూడాను త్వరగా అయితే స్టాక్ ఉన్నప్పుడే వెళ్ళి మంచి శారీస్ని పిక్ చేసుకోండి. స్వాతి శారీ స్టోర్స్ ఇది మహంకాళి టెంపుల్కి ఎగ్జాక్ట్లీ బ్యాక్ సైడ్ ఉంటుందండి, సికింద్రాబాద్. త్రూ ఆన్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర ఒక వెరైటీ అని కాదు, అంటే రెగ్యులర్ ఫ్యాన్సీ అలా కాకుండా హెవీ పార్టీ వేర్ శారీస్ కూడాను అవైలబుల్ ఉన్నాయి. అండ్ వాటి మీద కూడాను మంచి ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. సో ఈ ఆఫర్ని త్వరగా అవైల్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ జూన్ థర్టీయత్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి, retail and wholesale available. So మీరు సింగిల్ పీస్ తీసుకోవచ్చు, ఇంకా బల్క్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కొన్నామా అన్నట్లు కాకుండా ప్రతి పీస్ కూడా హై క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. సో త్వరగా వెళ్ళి లేదా ఆన్లైన్లో అయినా కూడా పర్చేస్ చేసుకోండి.
Hello all, welcome to Swathi Saree Stores. So నేను ఈ ఎపిసోడ్స్లో అన్ని డిస్కౌంట్ ఐటమ్స్వి చూపిస్తున్నా. ప్రీవియస్ ఎపిసోడ్స్లో ప్రీవియస్ చూపించినాం కదా, like sale till only thirtieth of May. So చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మేము సేల్ ఎక్స్టెండ్ చేసినాం till thirtieth of June. So more fifteen days ఇచ్చినాం. ఫిఫ్టీన్ డేస్లో మేము మోర్ న్యూ స్టాక్ యాడ్ చేసినాం సేల్. సో ఈ ఎపిసోడ్స్లో నేను అన్నీ చూపిస్తున్నా ఏమేం వెరైటీస్ ఉంది. సో ఇది లిమిటెడ్ లాస్ట్ టైం ఆఫర్ ఉంది up to thirtieth of June. So ఇది చూడండి మేడం, ఇది యాడ్ చేసినాం మేము షిబో షిబోరి శారీ. ఫస్ట్ నేను ఆఫర్ డీటెయిల్స్ ఇస్తా. ఆఫర్ ఏంటి అంటే లైక్ ఒక శారీ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అవుతుంది, టూ శారీస్ తీసుకుంటే టెన్ పర్సెంట్, త్రీ శారీస్ తీసుకుంటే ఫిఫ్టీన్, ఫోర్ are above తీసుకుంటే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది. సో నాది మన స్టోర్లో ఆల్రెడీ హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. సో మేము బట్ ఈ ప్రైజెస్ పైన మేము డిస్కౌంట్ ఇస్తున్నాం. లైక్ ఒక్కసారి కూడా తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ అవుతుంది, ఫోర్ are above తీసుకుంటే ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అవుతుంది. సో ఈ శారీ చూడండి మేడం, ఇది shibori saree with all over zari weaving ఉంది, విత్ గ్యాప్ బార్డర్ వచ్చింది. ఇది అంటే మేడం క్లియరెన్స్ సేల్ ఉంది, ఏం అట్లా డ్యామేజ్ అట్లా ఏం ఉండవు శారీలో. సో ఇది అంటే ప్యూర్లీ క్లియరెన్స్ సేల్ ఉంది. సో ఇది చూడండి, ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది విత్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంది అన్ని ప్యాటర్న్స్లో. సో ఈ కలర్ ప్యాటర్న్స్ ఉంది. దాని తర్వాత చూడండి ఆఫర్లో ఇది tissue sarees with all over zari weaving. ఈ ప్రైస్ వచ్చింది eighteen sixty five rupees. Tissue saree ఉంది మేడం, దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంది. ఇది చూడండి, ఎల్లో, గ్రే, పిస్తా కలర్.
సో ఇది చూడండి, నెక్స్ట్ బనారస్ సారీ. ఇది అంటే with all over zari weaving వస్తుంది with contrast border and pallu and blouse madam. ఇది చూడండి ఈ సారీ. సో ఈ అన్ని సారీస్ ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, అన్ని డిస్కౌంట్లో ఉంది. ఈ సారీ ప్రైస్ ఎయిటీన్ ఫిఫ్టీ. నేను ప్రైస్ చెప్తున్నా, ఆ ప్రైస్ పైన డిస్కౌంట్ కూడా అవుతుంది. సో ఈ వీడియోలో నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది చూడండి మేడం, ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ శారీ, దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంది. సో ఇది నెక్స్ట్ బనారస్ శారీ విత్ గ్యాప్లో. ఈ టైప్ ఆఫ్ శారీస్ తీసుకొని మనం లెహంగాస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కొన్ని కస్టమర్స్కి ఎట్లా ఇది బిగ్ బార్డర్స్ బ్రాడ్ బార్డర్స్లో ఉంది కదా, సో ఇది ఆల్ ఓవర్ లెహంగా స్టిచ్ అవుతుంది విత్ కాంట్రాస్ట్ దుపట్టా తీసుకొని అట్లా లెహంగాస్ కూడా ఈ శారీ తీసుకొని లెహంగాస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇది price range two thousand six fifty ఉంది. దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంది, ప్యాటర్న్స్ ఉంది, ఈ అన్ని ఆఫర్లో ఉంది మేడం. ఇది చూడండి.
ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి.
అవును మేడం. సో ఈ టైప్ ఆఫ్ రేంజ్ మనం ఫోర్టీన్ నైంటీ ఫైవ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉంది. సో ఈ పర్టికులర్ శారీ చూడండి, ఇది price range nineteen thirty five ఉంది. సో మనం నెక్స్ట్ ఫ్యాన్సీ కలెక్షన్స్లో డయబుల్ శారీస్ కూడా ఉంది మనం ఆఫర్లో. సో ఈ శారీస్ ఏంటి అంటే ఇది మొత్తం డయబుల్ శారీస్ ఉంటుంది with zari weaving, simple light weight saris ఉంటుంది విత్ హెవీ బ్లౌజెస్. సో ఈ బ్లౌజ్ పీస్ వస్తుంది ఈ శారీకి. సో దాంట్లో కూడా వెరైటీస్ ఉంది, రేంజ్ ఉంది. ఈ particular sari one thousand seven ninety ఉంది with three colour options ma'am, red, yellow, light blue and sky blue. So మనం ఈ బాందీ శారీ చూస్తున్నా కదా, ఇది కూడా ఆఫర్లో ఉంది.
ఓకే.
సో ఈ శారీ ఫోర్టీన్ ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది, ఎయిటీన్ ఫిఫ్టీ దానిపైన డిస్కౌంట్ అవుతుంది. సో ఇన్ ఈ అన్నీ ఇప్పుడు యాడ్ ఆన్స్ అయింది సేల్లో. సేల్లో కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, ప్రీవియస్లో కూడా మేము చూపించినాం. సో ఇది last time offer up to thirtieth of June madam. ఇది చూడండి, ఈ మలై టైప్ మలై సిల్క్ శారీస్ కూడా ఉంది ఆఫర్లో. దాంట్లో చాలా వేరే వేరే ప్రింట్స్ కూడా ఉంది. సో ఇది చూడండి, ఇది price range two zero seven five, colour options ఉంది. ఇది అన్ని న్యూ స్టాక్ ఉంది మేడం, దానికోసం కలర్ ఆప్షన్స్ ఉంది శారీలో. ఇది చూడండి, నెక్స్ట్ శారీ ప్రింటెడ్ శారీస్ కూడా చాలా సెలెక్టెడ్ డిజైన్స్ ఉంది. ఇది చూడండి, ఇది printed saris, printed saris with all over zari weaving ఉంది మేడం. ఇది చూడండి, ఇది జరీ లైన్స్ వస్తుంది శారీ పైన విత్ జరీ బార్డర్ ఉంది. Price range two thousand one thirty five. అన్ని శారీస్ పైన ట్యాగ్ ఉంటుంది. ఆల్రెడీ ఇది జెన్యున్ సేల్ ఉంది మేడం. సో ఈ శారీ చూడండి, కలర్ ఆప్షన్స్ ఉంది, దాంట్లో షేడ్స్ ఉంది. దాని తర్వాత ఇక్కడ చూడండి, ఇది బాందీ శారీస్, ఇవన్నీ ఆఫర్లోనే ఉంది మేడం.
సిక్స్టీన్ థర్టీ ఫైవ్ ఉంది. మెటీరియల్ క్వాలిటీ అన్ని ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మన స్టోర్లో. ఇది చూడండి, దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది కూడా ఆఫర్లో ఉంది. ఈ సారీకి కలర్ కాంబినేషన్స్ ఉంది మనం, గ్రే, పిస్తా, పీచ్, ఎల్లో. సో ఇది చూడండి, ఇది కూడా ప్రింటెడ్ సారీస్. సో ఈ సారీ కూడా మనం ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ ఉంది. ఇది అన్ని designer sarees, light weight sarees ఉంటుంది. లైక్ కొన్ని కస్టమర్స్కి ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, గిఫ్టింగ్ పర్పస్ కావాలంటే చూడండి క్వాంటిటీ లైక్ మంచి ఉంది. అండ్ అన్ని గిఫ్టింగ్ పర్పస్ కూడా తీసుకోవచ్చు. ప్రైజెస్ రీజనబుల్ హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది. మేము ఇది క్లియరెన్స్ సేల్ ఉంది, దానిపైన కూడా మేము డిస్కౌంట్ ఇస్తున్నాం. సో ఈ కలర్ ప్యాటర్న్స్ ఉంది, ఒకసారి చూడండి. సో మొత్తం స్టోర్లో ఈ లాస్ట్ టూ సెక్షన్స్లో ఉంటుంది మనం ఆఫర్. సో ఈ ఆఫ్ ఈ లాస్ట్ టూ సెక్షన్స్లో ఏదైనా సారీ తీసుకుంటే మేము చెప్పిన డిస్కౌంట్ ఇస్తున్నాం. వన్ తీసుకుంటే five, so four or above తీసుకుంటే ట్వంటీ పర్సెంట్. సో ఇది చూడండి మనం, ఇది స్టాక్ మొత్తం ప్రింటెడ్లోనే ఇప్పుడు చూపించినా కదా, దాంట్లోనే డిజైన్స్ ఉంది, ప్రింట్స్ ఉంది, వేరే వేరే ప్రింట్స్ ఉంటుంది. ఆర్గాన్జా పైన ఇది చూడండి, సిల్క్ శారీస్ పైన ఇది సిల్క్ శారీ ఉంది. సో ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. ఈ టూ సెక్షన్లో అన్ని ఆఫర్లో ఉంటుంది. లైఫ్ వచ్చి చూ చూస్తేనే ఐడియా వస్తుంది మనం. అండ్ నా దగ్గర లైక్ నాన్ ఆఫర్ ఐటమ్స్లో కూడా అన్ని fancy sarees collections, Banaras sarees వేరే ఉంటుంది. అన్ని ప్రైస్ రేంజ్లో ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ నుంచి ఫోర్టీన్ థౌజండ్ వరకు. సో మనం ఆఫర్లో ఇది చూడండి, ఈ టైప్ ఆఫ్ సారీస్ సెలెక్టెడ్ డిజైన్సే ఉంది, వన్ ఆర్ టూ పీసెస్ ఉంటుంది. ఇది చూడండి, అట్లా fancy sarees all over thread embroidery వచ్చి ఈ టైప్ ఆఫ్ సారీస్ కూడా ఉంది. ఇది చూడండి, ఈ సారీ వస్తుంది విత్ ప్రింటెడ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ వస్తుంది. సో ఇది కూడా ప్రీవియస్ ఎపిసోడ్లో చూపించినాం సారీ ఫ్యాన్సీలో. So last few sets available ఉంది స్టోర్లో. సో ఇది చూడండి, two thousand six hundred, last one or two sets ఉంటుంది మేడం. దాని తర్వాత ఇది చూడండి, సేల్లో ఈ టైప్ ఆఫ్ కొన్ని బనారస్ సారీ కలెక్షన్స్ కూడా ఉంది. సో అన్నీ మనం ఈ ప్యాటర్న్ చూడండి, అన్నీ ఆ టైప్ సారీస్లోనే ఉంది. చాలా సెలెక్టెడ్ ఫ్యూ టైప్ ఉంది. విజిట్ చేయండి, ఎంత తొందరగా వస్తే థర్టీ ఎయిత్ జూన్ వరకే అవైలబుల్ ఉంది. దాని తర్వాత బడ్జెట్ ఫ్రెండ్లీ ఆఫర్స్లో కూడా ఉంది మేడం. ఇది చూడండి, ఏ అన్ని type of sarees six hundred eight hundred రేంజ్లో ఉంది, ప్లస్ దానిపైన డిస్కౌంట్ అవుతుంది. సో ఇది చూడండి, ఇవన్నీ క్లియరెన్స్ సేల్లోనే ఉంది, సిక్స్ హండ్రెడ్ రూపీస్.
సో ఈ సారీస్ ఏదైనా తీసుకోండి, ఆఫర్ ఉంటుంది. మన store Swathi Saree Stores behind Mahakali Temple. ఈ sale last up to thirtieth June only, దాని తర్వాత ఉండవు. సో విజిట్ చేయండి. ఈ వీడియోలో నచ్చింది స్క్రీన్ షాట్ పెట్టండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. Thank you.